అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మీకు కొన్ని కామెడీ సినిమాలో ఎక్కువగా కనిపించే ఒక బిట్, ఒక హీరో ఒక కమెడియన్ ఇద్దరు కలిపి ఎదురుగా రౌడీలు వస్తున్నప్పుడు కమెడియన్ ఓవర్ యాక్షన్ చేస్తాడు, లేదా హీరోయిన్ కానీ ఎవరైనా హీరో కాకుండా ఉన్నవాళ్ళు రే రండ్రా తేల్చుకుందాం నీ అంతు చూస్తాం దే అని అని అంటే రౌడీలు అలా మెల్లగా రావడానికి భయపడుతూ అలా అలా మెల్లగా చేస్తే కొంచెంసేపు తర్వాత రౌడీలు ఒక చిన్న నవ్వు నవ్వి ఆనందంగా వస్తారు. ఈ కమెడియన్కి అర్థం కాదు ఏం జరిగింది. వెనక్కి తిరిగి చూస్తే వెనకన హీరో ఉండడు, వాడు మాయమైపోతాడు. ఇప్పుడు ఈ స్టోరీ ఎందుకు చెప్పానంటే, peddireddy ramachandra reddy గారి గురించి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరిగి రిజల్ట్ వచ్చినప్పటి నుండి కూడా పుంగనూరు పెద్దిరెడ్డి గారు వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి గారు వార్తల్లో వస్తూనే ఉన్నారు ఖచ్చితంగా. ఎందుకంటే వైఎస్ జగన్ గారి నేతృత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన రకరకాల స్కాములు అవినీతుల్లో పెద్దిరెడ్డి గారి పేరు కూడా బాగానే వినిపిస్తూ ఉండేది. మొదటగా ఆయన రోడ్డు ఆక్రమించారని, ప్రజలకి వెళ్ళడానికి దారి కూడా లేదని, వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిని మొత్తం బ్లాక్ చేశారని జనసేన నాయకులు వీళ్ళందరూ విపరీతంగా హడావిడి చేశారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు కనిపించలేదు. ఆ తర్వాత పుంగనూరులో ఫైల్స్ ఏవో దగ్ధమయ్యాయని చెప్పి హడావిడిగా హెలికాప్టర్ వేసుకుని మరీ డీజీపీ గారు అలాగే ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ గారు వీళ్ళందరూ వెళ్ళి ఇప్పటివరకు ఆ ఫైల్ ఎవరివి దగ్ధం చేశారు, ఏం జరిగింది ఎవరికి తెలియదు. ఇంకా పాపం మహావంశీ గారు కూడా ఈ ద్వారంపూడి గారి గురించి లేదా పెద్దిరెడ్డి గారి గురించి ఇలా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ స్థలాలకు కూడా వెళ్ళి అక్కడ ప్రజల నుంచి విపరీతమైన వినతి పత్రాలు అవి స్వీకరించారు. అంటే పెద్దిరెడ్డి గారి మా అనుచరులు మా ఈ స్థలాన్ని ఆక్రమించారు, ఈ రెండు ఎకరాలు పోయింది, మూడు ఎకరాలు పోయింది, ఈ ఐదు ఎకరాలు పోయింది అని అలాగ అందరూ కంప్లైంట్ చేయడం చేశారు. సరే వీళ్ళందరూ ఒకసారి తేల్చుకున్నారు అది ఇది అని వెనక్కి తిరిగి చూస్తే కూటమిలో ఎవరు రావట్లే. ఎందుకంటే బహుశా సౌండ్ పెద్దిరెడ్డి అనగానే పుస్క ఎవరు కనబట్టలేదు. వెనకన పోలీసు లేడు, అధికారులు లేరు, కూటమి నేతలు లేరు, ఎవరు లేరు. పాపం వంశీ గారు అరిచే ఇంకా లాభం లేదని స్టూడియోకి వెనక్కి వచ్చారు.
ఇంకా అక్కడ ఉన్న ప్రజలు వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి ఇంకా జరగలేదు మన వల్ల కాదని చెప్పి అలా రోజులు గడుస్తున్న టైంలో ఈనాడు పేపర్ వాళ్ళకి ఇంక ఇలా జరగదు, మనమే మనమే సర్వేలు అవి కూడా మనమే చేసుకుందాం, మన చేతుల్లోనే ఈ విషయాన్ని మనం తీసుకుందాం అని నిర్ణయించుకున్నారు. బహుశా రామోజీ గారు రామోజీరావు గారు బ్రతుకున్నప్పుడు ఈనాడు పేపర్ వారు కొంచెం బ్యాలెన్స్డ్గా పెద్ద ఆయన కాబట్టి అలా ఇలా ఉండేవారు. ఆయన చనిపోయి స్వర్గంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు వింటూ ఎంజాయ్ చేస్తుంటే ఇక్కడ ఈనాడు పేపర్లో యువత రక్తం వాళ్ళందరూ ఉన్నట్టున్నారు. ఎందుకంటే ఈ మధ్య ఈనాడు పేపర్లో మీరు వార్తలు కానీ చూస్తే అక్కడ బ్యాలెన్స్డ్ వార్తలు ఏం లేవు, రెండరా తేల్చుకుందాం టైప్లో. ముందుగా peddireddy గారు అటవీ భూమిని ఆక్రమించారు అని చెప్పి వార్త రాగానే peddireddy గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి పరువు నష్టం దావేస్తాను వంద కోట్లు అది ఇదని. ఈనాడు వాళ్ళు భయపడలా. ఆ రోజు నుంచి అది డైలీ శీర్షిక కింద వేయడం మొదలెట్టారు. అలాగే వాళ్ళే వెళ్ళి సర్వే నెంబర్లు అవి ఇవి అన్నీ చూసుకోవడం మొదలుపెట్టారు. చివరికి ఏ పరిస్థితికి వెళ్ళిందంటే అధికారులు అక్కడ ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆల్రెడీ ఈనాడు ప్రతినిధులు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ మీద చిరాకు పడ్డారు, రై మీరేంట్రా ఇక్కడ అని చెప్పి. చిరాకు పడ్డానికి రెండు కారణాలు. ఒకటి, వీళ్ళ పని వాళ్ళే చేస్తున్నారు అని ఒక చిరాకు. రెండోది, వీళ్ళ వల్ల ఇప్పుడు బలవంతంగా నిజాలు వెనక్కి బయటికి తీయాలా అన్న ఒక రకమైన బాధ అధికారులు. మొత్తం మీద విజిలెన్స్ విభాగం వాళ్ళు గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇచ్చారు. దాదాపుగా వంద ఎకరాలు అటవీ భూమిని ఆక్రమించారు, లేదా వందలో పాతిక ఎకరాలు పట్టా భూమి అయి ఉండొచ్చు, మిగతా డెబ్బై ఐదు ఎకరాలు అటవీ భూమి మొత్తం ఆక్రమించారు, చుట్టూ కంచె ఇవన్నీ వేశారు అన్నది peddireddy గారు, మిథున్ రెడ్డి గారు వాళ్ళ మీద ఉన్న అభియోగం. ఈ అభియోగం నుంచి వాళ్ళు బయటపడాలి అని అంటే ఈనాడు పేపర్లో రాయడం మానేయాలి, అంతే తప్పితే ఈ అభియోగం నుంచి అంత ఈజీగా బయటపడలేరు. అయితే ఈనాడు పేపర్లో రాయడం మానేయమని చెప్పినట్టున్నారు, వాళ్ళు వినలేదు. దాంతో మిథున్ రెడ్డి గారు పార్లమెంట్లో కూడా మార్గదర్శి వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టారు అని చెప్పి స్టార్ట్ చేశారు. నాకు తెలిసి ఈనాడు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఈనాడుని కేవలం ఎవరైనా వాళ్ళ మీద విమర్శలు చేయాలంటే మార్గదర్శి గురించి మాత్రమే విమర్శలు చేస్తారు. దానికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అదే పెట్టింది పేరుగా ఇప్పుడు కొత్తగా వార్తలు జగన్ గారు ఆయన్ని పిలుస్తున్నారు, ఎందుకంటే ఈనాడుతో మీరు పోరాడగలరని చెప్పి. అలాగే మిథున్ రెడ్డి గారు కూడా పార్లమెంట్లో మార్గదర్శి గురించి కంప్లైంట్ చేసని ఎవడైనా ఉన్నాడా ప్రజలు?
వాళ్ళు కంప్లైంట్ చేసిన డబ్బులు పోయాయని ఎవరైనా చెప్పారా? పార్లమెంట్లో విలువైన కాలాన్ని దీని గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. అంటే కేవలం ఈనాడులో రాసిన వార్తలకి లేదా వాళ్ళని భయపెట్టడానికి పార్లమెంట్లో ఆ విషయాన్ని తీసుకొచ్చారు. దీనికి ఈనాడు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భయపడట్లేదు. కాకపోతే కూటమి వాళ్ళని అడిగితే మీరేం చేస్తారు నెక్స్ట్ అంటే చట్టం తన పని తను చేసుకుపోతే. రే ఇన్ని ఆధారాలు తెచ్చి ఈనాడు పేపర్ వాడు ఇవన్నీ ఇచ్చాడంటే ఆహా గతంలో ఫైల్ దగ్ధమైనప్పుడు మా దగ్గర ఏమైనా ప్రూఫ్లు గట్రా లేవనుకుంటున్నారా? ఇవన్నీ మాకు తెలుసు, చట్టం తన పని తను చేసుకుపోద్ది. మేము ఎలాంటి కక్ష సాధింపు చర్యలు చేపట్టాం. అవినీతి జరిగిందని పేపర్లో వేసి రోజు ట్విట్టర్లో వేసి చూపిస్తున్నాం కదా, మళ్ళీ కక్ష సాధింపు ఎలా సాధిస్తాం? మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.